Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం జూలై నెల 23వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను సిద్ధి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. మిత్రులారా, ఇప్పుడు కొద్దిసేపట్లోనే ఉదయహారతికి ముందు వినిపించేటటువంటి సంగీతం వింటాము. అప్పటిదాకా నిశ్శబ్ద ధ్యానం చేసుకుందాము. ఆడవాళ్ళు ఉంటారు ఇక్కడ నుంచి. సాయిరాం ప్రసాదం తీసుకుంటారు.
उठा उठा सकळ जन, वाचे स्मरा गजानन. गौरी हराचा नंदन, गजवदन गणपती. उठा उठा सकळ जन. ध्यानी आणोनी सुखमूर्ती, स्तवन करा एके चित्ती. तो देईल ध्यानमूर्ती, मोक्ष सुख तो धळ. उठा उठा सकळ जन. जो निज भक्तांचा दाता, वंद्य सुरवरा समता. त्यासी ध्याता भवभय चिंता, विघ्नवार्ता निवारी. उठा उठा सकळ जना. तो हा सुखाचा सागर, श्री गणराज मोरेश्वर. भावे विनवितो गिरिधर, भक्त त्याचा होऊनी. उठा उठा सकळ जन, वाचे स्मरा गजानन. गौरी हराचा नंदन, गजवदन गणपती. उठा उठा सकळ जन.
మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం, దత్త గురు చరణం శరణం, సాయి చరణం శరణం శరణం శరణం.